ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు సమాధానమును సంతోషమును కలుగ చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయము దేవుని వాక్కుతో మన దినచర్యను ప్రారంభించుటలో గొప్ప ఆశీర్వాదమున్నది. ప్రియ దేవుని బిడలారా, రండి మన పరిశుద్ధ గ్రంథాలను తెరచి జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనమును చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, ఎంతో శక్తి కలిగిన వాక్కుతో ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను రక్షించును. ఇంకెందుకు నీకు భయం? ఇంకెందుకు నీ పరిస్థితుల గురించిన ఆందోళన, కలవరం? ఈ ఉదయకాలం దేవుని వాక్కును బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని వాక్యమును బట్టి ఎక్కడైతే నీవు కృంగి పడి ఉన్నావో ఆ స్థలములో నుంచి లేచి గంతులు వేసి ప్రభుని స్తుతించు, ప్రభుని ఆరాధించు. ఎందుకంటే ఆయన నీ మధ్య ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను రక్షించేవాడు. నీవు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితుల నుంచి ఆయన నిన్ను ఆదుకునే దేవుడుగా ఈ ఉదయకాలం తన వాగ్దానాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక తన వాక్కు చేత నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఆనాడు తన పిల్లలు మరి వారు చేసిన పాపమును బట్టి, వారి అతిక్రమములను బట్టి వారిని శత్రువులకు అప్పగించిన పరిస్థితులలో దేవుడు ఆ శత్రువుల నుంచి మరలా వారు ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగి పశ్చాత్తాప్తులై సరి చేయబడిన అనుభవంలోనికి వచ్చినప్పుడు, వారు తమను తాము తగ్గించుకొని వారి పాపములు ఒప్పుకున్నప్పుడు మరలా దేవుడు వారికి పూర్వస్థితిని, క్షేమస్థితిని, వారు కోల్పోయిన దానికి మరలా రెట్టింపు సంతోషాన్ని, రెట్టింపు ఆశీర్వాదాన్ని, రెట్టింపు ఘనతను ఆ బిడ్డలకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు. కనుక మన జీవితాలలో కూడా ఒకవేళ మన పరిస్థితులు ఏ ఫలభరితము లేక, ఏ ఆశీర్వాదము లేక, ఎలాంటి సంతోషము లేక, ఎలాంటి అభివృద్ధి లేక ఉన్న ఎడల ఆయన అంటున్నాడు ఈ ఉదయకాలం, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను రక్షించును. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శక్తిమంతుడైన దేవుడుగా, ఆయన నిన్ను రక్షించే దేవుడుగా నీతో ఉన్నప్పుడు, అవును, నీవు సరి చేయబడి మరలా నిన్ను నీవు సరిదిద్దుకొని దేవుని తట్టు తిరిగినప్పుడు ఆయన నిన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించే దేవుడుగా, ఘనముగా నిన్ను నిలబెట్టే దేవుడుగా దావీదు భక్తుడు అంటాడు, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా. అవును, దావీదు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, తన ఇంటి వారే తనకి శత్రువులుగా మారిన అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అయినప్పటికీ కూడా దేవుని తట్టు తిరిగి దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు తన బిడ్డలను ఘనపరిచే దేవుడు, తన బిడ్డలను ఆదరించే దేవుడు, తన బిడ్డలను బాగు చేసే దేవుడు, తన బిడ్డలకు మరలా తిరిగి ఆయన మరలా ఆ యొక్క గొప్ప వారు ఏదైతే కోల్పోయారో, మరి ఏ ఆనందాన్ని కోల్పోయారో, ఏ సమృద్ధిని కోల్పోయారో, ఏ పరిస్థితులలో నష్టపోయారో వాటిని మరలా ఆయన తిరిగి వారికి రెట్టింపుగా అనుగ్రహించే దేవుడు. కోల్పోయిన దానికి శ్రేష్టమైనది ఆయన మరలా మారుగా అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే నీ దేవుడు శక్తిమంతుడు, ఆయన నీ మధ్య ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు, ఆయన నిన్ను రక్షించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం తన వాక్కు ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా, అవును, ఎక్కడ పడిపోయాం, ఎక్కడ సరిచేయబడవలసి ఉన్నది, వాక్యం చదువుటలో, ప్రార్థించుటలో, దేవుని సన్నిధికి వెళ్ళుటలో, దేవునికి చెందవలసినవి ఆయనకు చెల్లించుటలో ఆ సమయం అనగా, అవును ప్రియ దేవుని బిడలారా, మరి దేవునికి చెందవలసిన ప్రతి అనుభవములో ఎక్కడ సరిచేయబడవలసి ఉన్నది, ప్రతి దినము ఆయనను వేడుకొనుటలో, ప్రతి ఆదివారము ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించుటలో ఎక్కడ మనము సరిచేయబడవలసి ఉన్నదో ఆ యొక్క ప్రదేశాలలో సరిచేయబడినప్పుడు ఆయన నీ మధ్య ఉండి ఆయన శక్తిని, అవును, ఆయన బాహుబలమును చాపి నిన్ను లేవనెత్తే దేవుడుగా, నిన్ను రక్షించే దేవుడుగా, నిన్ను ఘనపరిచే దేవుడుగా, నిన్ను హెచ్చించే దేవుడుగా ఈ ఉదయకాలం ఆయన నీ మధ్య ఉన్నాడు, నీతో ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. కనుక ఏ పరిస్థితులను బట్టి భయపడక, ఏ మనుషుల మాటలను బట్టి భయపడక, ఏ వ్యక్తులకు భయపడక, అవును, నీ దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆయన నీతో ఉన్నాడు, నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన అసాధ్యమైనది సాధ్యపరిచే దేవుడు. ఏ మనుషులు చేయలేనిది నీ ప్రభువు నీ పక్షాన చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, ఎన్నోసార్లు మనుషులు చేతులు వదిలివేస్తారు, కానీ నీ ప్రభువు చేయి పట్టుకొని నడిపించే దేవుడు అంతము వరకు, నీ గమ్యము చేరే వరకు ఆయన నీ చేయి విడువని దేవుడుగా ఉన్నాడు, నీ మధ్య ఉన్నాడు. కనుక దేవుని యొక్క శక్తిని బట్టి ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను రక్షించే దేవుడుగా ఉన్నాడు. కనుక సంతోషంతో నీ దినచర్యలో ముందుకి కొనసాగు. ప్రభు ఇట్టి మాటలు మన జీవితంలో ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీవు మా మధ్య ఉన్న దేవుడవు, నీవు శక్తిమంతుడవు, నీవు మమ్ములను రక్షించే దేవుడు, మా జీవితాల్లో ఆనందాన్ని నింపే దేవుడు, మా జీవితాల్లో ఆనందాన్ని చూసి నీవు హర్షించే దేవుడు. నీ పిల్లలు కన్నీరు కార్చుట, నీ పిల్లలు విచారముతో, నీ పిల్లలు బాధతో, నీ పిల్లలు వేదనతో ఉండుట నీకు ఇష్టము లేదు నాయన. నీ పిల్లలు కన్నీరు కారిస్తే నీవు తట్టుకోలేవు. నీ బిడ్డలు ఆనందిస్తే నీవు హర్షించే దేవుడు, నీవు ఆనందించే దేవుడు. అవును తండ్రి, పాపములు ఒప్పుకొని ఎక్కడ సరిచేయబడవలసి ఉన్నదో, ఎక్కడ సరిదిద్దబడవలసి ఉన్నదో ఆ యొక్క అనుభవాలలో సరిచేయబడి నీ తట్టు తిరిగినప్పుడు, అవును తండ్రి, నిన్ను ఘనపరిచినప్పుడు, నీ సన్నిధికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, నీ వాక్యము చదవడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి, నీ సన్నిధిలో ప్రార్థించడానికి నీకు మొదటి ప్రాధాన్యత ఇచ్చుటలో అవును ప్రభువా, నీవు మా మధ్య ఉన్నావు, మమ్ములను రక్షించే దేవుడో, నీ శక్తిని బట్టి మమ్ములను మరలా ఘనపరిచే దేవుడవని ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో ప్రభువా నీ కార్యాన్ని నీవు జరిగించండి. నీ మాటలను బట్టి నీ బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి, సమాధానాన్ని ఇవ్వండి, నెమ్మదిని ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, విడుదలను ఇవ్వండి. ప్రభువా నీ కృపను అధికం చేయండి. ఏ పరిస్థితుల్లో కృంగిపడి ఉన్నారో, ఏ పరిస్థితుల్లో భయముతో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో సందేహముతో ఉన్నారో, సంశయముతో ఉన్నారో వారి జీవితాల్లో నీ శక్తిని బట్టి అవును నాయన, వారితో నీవు ఉన్నావని, వారి మధ్యలో నీవు ఉన్నావని, వారిని నడిపించే దేవుడు అని, అంతము వరకు వారిని చేయి విడువక వారి గమ్యానికి చేర్చే దేవుడు అని, అవును ప్రభువా, నీ యందు ప్రభువా హర్షించే బిడలుగా, ఆనందించే బిడలుగా, నిన్ను ఘనపరిచే బిడలుగా నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.